దార్శనికుడు, నిరంతర శ్రామికుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మన్నవ మోహన్ కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 75 మంది వీధి వ్యాపారస్తులకు తోపుడు బళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఏపీ టెక్నాలజీస్ చైర్మన్ మన్నవ మోహన్ కృష్ణ చేతుల మీదుగా ఉపాధి లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న 75 మంది పేదలకు ఈ తోపుడు బళ్ళు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మన్నవ మోహన్ కృష్ణ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ అన్నారు. నాడు ఎన్టీఆర్ బాటలోనే చంద్రబాబు నాయుడు కూడా పేదల అభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకువచ్చారన్నారు. పేదల పెన్నిధిగా, పేదల పక్షపాతిగా నిరంతరం శ్రమిస్తున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం జరుపుకోవడం మహద్భాగ్యం అన్నారు.
దార్శనికుడు, నిరంతర శ్రామికుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మా మన్నవ మోహన్ కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 75 మంది నిరుపేద కుటుంబాలకు 75 తోపుడు బళ్ళని అందజేయడం జరిగింది. సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని చెప్పిన అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ పేదల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసిన సంగతి అందరికీ కూడా తెలిసిందే. ఎన్టీ రామారావు గారి బాటలోనే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పేదల పెన్నిధిగా, పేదల పక్షపాతిగా, పేదల అభివృద్ధి కోసం వారు వారి జీవితాంతం కూడా నిరంతరం శ్రమించారు. ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు P4 అనే ఒక కొత్త విధానాన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ పార్ట్నర్షిప్లో పేదలను అభివృద్ధి చేయడానికి వారు గొప్ప కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఆయన స్ఫూర్తిగా ఇక్కడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో 75 మంది పేదవాళ్ళకి వాళ్ళు చిన్న వ్యాపారాలు పెట్టుకోవడానికి వాళ్ళు ఈ తోపుడు బండ్లు అందజేయడం జరిగింది. వాళ్ళు చాలామంది ఉపాధి లేక లేదు ఈ తోపుడు బళ్ళకి రోజువారీ అద్దె కడుతూ చాలా ఇబ్బంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు వాళ్ళ సొంత బండి ఇవ్వటం, దాంతో వాళ్ళు వివిధ రకాలైన చిన్న వ్యాపారాలు, ఇస్త్రీ బండ్లు పెట్టుకోవటం, లేదా కూరగాయలు అమ్ముకోవటం, పూలు అమ్ముకోవటం, పండ్లు విక్రయించడం, లేదా టిఫిన్ సెంటర్లు పెట్టుకోవటం, ఇలా వివిధ రకాల చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటాము అని చెప్పేసి వాళ్ళందరూ చెప్పటం నాకు చాలా సంతృప్తిగా, చాలా సంతోషంగా ఉంది. మా అధినేత పుట్టినరోజు నాడు ఈ మంచి కార్యక్రమంలో చేసుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.